స్వాగతం సుస్వాగతం. నేను మీ అఖిల్. ఈరోజు ఒక క్రేజీ అప్డేట్ తోటి వచ్చిన, అంటే crazy location తోటి. అంటే మీకు బెస్ట్ వ్యూ పాయింట్ ఉంటుంది కదా, అంటే ఫ్యామిలీ తోటి కానీ మన ఫ్రెండ్స్ తోటి కానీ ఈ ప్లేస్ని ఒక్కసారి విజిట్ చేస్తే మీ దిమాగ్లోని లేడీ రీసెంట్ ఇమేజెస్ గుర్తుండిపోతాయి. అట్లుంటాయి లొకేషన్, మళ్ళీ క్రేజీ ఉంటుంది చూస్తే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే లొకేషన్, హైలైట్ లొకేషన్స్ ఉంటుంది. అంటే నేను లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ వచ్చిన, అంటే ఇక్కడంతా వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుండే. అంటే అప్పుడు నేను లోపలికి వెళ్ళి దిగి చూసి ఉండే అనమాట. వీడియోస్ అన్నీ నేను గ్యాదర్ చేసి ఉండే. ఆ వీడియోస్ అన్నీ నా మిస్ అయినాయి. ఆల్రెడీ ఒక ఛానల్ ప్రాసెస్ చేసిన, అంటే నా యొక్క ఈమెయిల్ ఐడి ఒక మిస్ అయిపోయింది. అంటే ప్రజెంట్ వచ్చేసి లొకేషన్ అయితే ఇదే. అంటే మనకి లోపలికి ఇప్పుడు అలౌ లేదు, ఎందుకంటే టూ ఇయర్స్ బ్యాక్ చేసినారు. ఇక్కడ కిడ్స్కి సంబంధించిన అంటే అవుట్డోర్ సంబంధించినవి ఉంటాయి, గేమ్స్ ఆల్రెడీ ఉంటాయి. ప్లస్ లోపల అయితే టూ ఇయర్స్ బ్యాక్ అయితే మొత్తం ఇట్లుంటాయి క్లైమాక్స్. దాని తర్వాత ఏంటంటే మనకి మొత్తం నార్మల్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే అంత ఫ్లోటింగ్ లేదు. ప్లస్ ఏంటంటే మనకి ఎక్కువ రెయిన్ పడ్డప్పుడు మనకి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. సో ఇది బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఇక్కడ ఇక్కడ చూస్తున్నది ఏదైనా ఉందో ఇది two years back twenty twenty two అనమాట. సో ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్ ఇట్లా ఉంటుండే, బ్యూటిఫుల్ వ్యూ ఉంటుండే. తర్వాత ఏమైందంటే ఫర్దర్గా తర్వాత వర్క్ స్టార్ట్ చేస్తుందని చెప్పి వాటర్ ఫ్లోటింగ్ ఆపేసారు. తర్వాత చేపలు పట్టడానికైనా లేదా ఆ గేమ్స్ ఆడడానికి లేదు అలోడు. ఇప్పుడు చూపిస్తుంది వాస్తవం. ఇప్పుడు ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. ఓకేనా. ఇక్కడ ఏంటంటే కలర్ ఫ్లోటింగ్ అయిపోయింది, బోటింగ్ సిస్టమ్. కాకపోతే కొంచెం అంటే ప్యాచ్ వర్క్ ఉంటుండే, అది స్టార్ట్ చేసినాక స్టార్ట్ చేస్తానని చెప్పినారు. అక్కడ బోటింగ్ సిస్టమ్ అంత ఉంటుంది. లోపల చాలా వరకు వర్క్ అయిపోయింది. ఇక విజిటింగ్ అనేది కొన్ని రోజులు జరిగింది, కొన్ని రోజులు జరగలేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది అంటే అంటే రెస్ట్రిక్టెడ్ కాదు కానీ నార్మల్గా బంద్ చేసినారు. ఎందుకంటే ఇక్కడ చాలామంది వస్తున్నారు, పోతున్నారు, పోస్తున్నారు, పోతున్నారు. కానీ కొన్ని సిస్టమేటిక్స్ ఉంటాయి కదా, మెటీరియల్స్ని డిస్టర్బ్ చేస్తారని చెప్పేసి వీళ్ళు తాళం వేసి ఉండే అనమాట. సో నాకు తెలిసి అయితే బెస్ట్ వ్యూ పాయింట్స్ ఉండేలా ఉన్నాయి. నేనైతే చాలా కష్టపడి వీడియో చేసిన. అందుకే టూ ఇయర్స్ బ్యాక్ కూడా నేను బ్యాకప్ తీసుకొని వీడియోస్ కొంచెం దీనిలో పోస్ట్ చేసిన. ఏదో వాటర్ ఫ్లోటింగ్ చూసారు. ఇప్పుడు మొత్తం ఒకప్పుడు ఇది మొత్తం రోడ్డు మొత్తం కంకరాలతో ఉంటుండే, ఇప్పుడు కొంచెం వర్క్ స్టార్ట్ అయిపోయింది. బెస్ట్ వ్యూ వచ్చేసి అయితే ఇది. నిన్న మొన్న వినాయక చవితి యొక్క అంటే నిబంధన చేశారు కాబట్టి విగ్రహాలు అట్నే ఉన్నాయి. ఇది ఫ్రంట్ వ్యూ అనమాట. మనం ఇందాక చూసిన బ్యాక్ వ్యూ. సో మనకి ఏదైతే గుట్ట రోడ్ ఉంటుందో ఆ గుట్ట రోడ్ కలుస్తుంటుంది ఇక్కడ. అంటే ప్రజెంట్ అయితే ఇది సిచ్యువేషన్. బ్యూటిఫుల్ లొకేషన్స్ ఇక్కడ చాలా ఉంటాయి. అంటే మీకు దీంట్లో కొంచెం అంటే వీడియో ఎంత అవుతుందని చాలా వరకు స్కిప్ చేశాను నేనే. సో మీరు వస్తే క్లైమేట్ చాలా బాగుంటుంది. పబ్లిక్ మొత్తం ఇక్కడ సైడ్కి ఆఫ్ చేసుకుంటారు. రోడ్డు మొత్తం మొత్తం ర్యాష్ అయిపోతుంటుంది, ఎందుకంటే క్రౌడ్ మొత్తం అట్లా ఉంటారు ఇక్కడ. సో బ్యూటిఫుల్ లొకేషన్ చూడడానికి కాదని గార్డెన్లో కూర్చొని ఫ్యామిలీతో చిల్ అవుతుంటారు. ఈ చెట్టుకి చెక్కిన వాళ్ళు మన కులపోలే, ఎందుకంటే మనతో అట్లుంటుంది మరి. చెట్లు అనేది ఇస్తలేదు కానీ ఇట్లాంటి అమరీష్ పీపుల్ చాలా మంది ఉంటారు రోడ్డు పక్కన అయినా ఎక్కడైనా. టోటల్ గార్డెన్ ఏరియా ఇది. అంటే కూర్చోడానికి మంచి చైర్లు కూడా ఉంటాయి ఇక్కడ. ప్లస్ ఏంటంటే ఇక్కడ బోటింగ్ సిస్టమ్ అనేది ఇంకా ఉన్న ప్రాసెస్లో కానీ ఇంకా దాన్ని ఫర్దర్గా చేయలేదు ప్రాసెస్ అనేది. ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో అలాగే అంటే మీరు బెస్ట్గా మంచిగా ఎంజాయ్ చేయాలంటే ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు, ఫోటోగ్రఫీ చేయొచ్చు. వెడ్డింగ్ షూట్ జరుగుతుంటాయి ఇక్కడ. అలాగే చాలామంది ఫోటో దిగుతుంటారు ఇక్కడ. రోడ్ రోడ్ వే బాగుంటుంది ఇక్కడ క్లైమేట్. సో అక్కడ దేవత కనిపిస్తుంది కదా టెంపుల్కి, అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసుకుని మొక్కు తీసుకోండి, చాలా పవర్ఫుల్ దేవత.
సో ఏదో వ్యూ పాయింట్ ఉన్నదో అక్కడ చూపిస్తున్నారు కదా, అది బసవపురం రిజర్వాయర్ అనమాట. అది గుట్ట ఏరియాలో ఎక్కువ క్రేజ్ ఉందంటే బసవపురం రిజర్వాయర్కి, ఎందుకంటే అంత డిమాండ్ ఉంది. సో ల్యాండ్ స్కోప్ అంటే దాని స్పేస్ కూడా ఎక్కువ ఉన్నది ఇక్కడనే, డిమాండ్ కూడా ల్యాండ్కి. సో ఎవరైనా ఫర్దర్గా మీరు తీసుకోవాలనుకుంటే ల్యాండ్ గురించి అయినా, ఇప్పుడు నేను ఇందులోనే మేము అంటే ప్రాసెస్ చేస్తుండే, మాది లైన్స్ ఇన్ఫ్రా ప్రాజెక్టు. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, లేదా నా డిస్క్రిప్షన్లో నేను నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేసి ఇక్కడ మంచి మంచి లొకేషన్స్ కానీ లేకపోతే మంచి మంచి సైట్లు ఏమైనా ఉంటాయో అది నేను ప్రాసెస్ చేస్తాను. ఎందుకంటే ఫార్మ్ ల్యాండ్స్ కానీ అలాగే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ సంబంధించినవి కానీ. ఇప్పుడు మనం రాయగిరి స్టేషన్కి వెళ్తున్నాం అనమాట. సో ఎవరైతే బస్ వేలో వచ్చి ఇక్కడ ట్రైన్ కోసం వెయిట్ చేద్దాం అనుకుంటారో ఇక్కడ ఇక్కడ ఏంటంటే మనకి ట్రైన్స్ అవైలబుల్ ఉంటాయి. Morning Kakatiya train, Pushpal train ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ ఫలక్నుమా అలాగే కాకతీయ ట్రైన్ ఉంటుంది. సో ఎటు పోయినా మీకు సేఫ్ అనమాట. ఇక్కడికి వచ్చి మీరు మంచిగా ఎంజాయ్ చేయవచ్చు, అలాగే బెస్ట్ వ్యూ చూడొచ్చు. ఇంకో వీడియో కూడా ఉంది, సో అది త్వరలో చేస్తున్నా. ఇక్కడ దారి ఉంది కదా, ఆ దారి ఏంటంటే మనకు ఒక దేవాలయం ఉంటుంది, మిస్టీరియస్ టెంపుల్. సో తర్వాత అప్లోడ్ చేస్తాను నేను. ఇప్పుడు మనం yadadri అంటే రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం, రాయగిరి రైల్వే స్టేషన్కి. సో లోపల వ్యూ ఎలా ఉంటుందో చూద్దామా. సో ఇక్కడ బోర్డు వచ్చేసి yadadri బోర్డు అని ఉంది. సో ఇక్కడ మనం వరంగల్కి వెళ్ళొచ్చు, ఇటు పోతే మనం భువనగిరి, హైదరాబాద్, ఇటు చల్లపల్లి ఇటు పోవచ్చు. ప్లస్ ఏంటంటే ఇక్కడ చాలా మంది ఫిషింగ్ అంటే చేపలు పడుతుంటారు, వాళ్ళ వృత్తి అది, మత్స్యకారులు. ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీ వల్ల చాలా వరకు చేపలు చనిపోతున్నాయి.
ఆ పొల్యూషన్ వల్ల చాలా వరకు ఇప్పుడు చాలా చాలా చేపలు చచ్చిపోయి ఉండే. సో ఇక్కడ చూస్తున్నారు కదా అన్న వాళ్ళు చేపలు పట్టుకునేవి, క్రేజీ అయిపోతుండే. అక్కడ కొండ ఉంది కదా, ఆ కొండ కాడ ఒక పార్క్ ఉంటుంది, అంటే నరసింహారాయణం అనేది. ఆ వీడియో ఆల్రెడీ చేశాను నేను, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఓకేనా, బాయ్.